Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Hi, hello, నమస్తే, ఆదాబ్. నేను మీ వెంకట శ్రీనివాస్ గారిని. మీరు చూస్తున్నారు Indians largest digital TV network Suman TV. Kallu villagers natural drink. ఈ కళ్ళు తాగి చాలామంది తమ దాహాన్ని తీర్చుకుంటారు ఇక్కడ. అంతేకాకుండా వేసవిలో సేద తీరుతూ ఉంటారు. స్వచ్ఛమైన కళ్ళు తాగాలి అంటే ముఖ్యంగా పల్లెటూరుకే రావాలి. అటువంటి కళ్ళు అసలు ఏ సీజన్లో మనకి స్వచ్ఛమైన కళ్ళు దొరుకుతుంది? ఈ కళ్ళు వల్ల మనకు ఉపయోగాలా లేకపోతే మనకి ఇది ప్రమాదమా? ఈ కళ్ళు అమ్మవారికి కూడా సమర్పిస్తారంట. అసలు ఏ సందర్భాల్లో సమర్పిస్తారు అమ్మవారికి? ఈ విషయాలన్నీ కూడా మనం ఈ స్టోరీలో అడిగి తెలుసుకుందాం రండి.
కళ్ళు తాగడం వల్ల చెడ్డ ఏమీ లేదండి. పల్లెటూరులో కళ్ళు అయితే అండి మన సొట్టమైన తాడి తీసింది ఉంటుందండి. అది తాగడం వల్ల ఎవరికీ కూడా హాని కలగదండి, ఆరోగ్యానికి కూడా మంచిదండి. అలాగని నిత్యం డైలీ తాగకూడదండి. మనకి అప్పుడప్పుడు తాగడం వల్ల దానివల్ల చెడ్డ లేదండి. అలాగే ఇప్పుడు మనకి కళ్ళు ఎప్పటి నుంచి వస్తుందంటే అండి, మాకు ఇక్కడ పండగ నెల నుంచి ఒకటో నెల పండగ నుంచి వస్తుందండి. పండగ నుంచి జూన్ నెల వరకు వస్తుందండి. ఆ జూన్ నెల వరకు వచ్చి తాగితే అండి ఆ కళ్ళు ఎవరికి చెడ్డ ఉండదండి. అలాగని సిటీల్లో దొరికి కళ్ళు అయితే అండి, ఇక్కడ పల్లెటూరులో లాగా నిత్యం సొట్టమైన తాడుది ఉండదండి. అది పల్లెటూరులో సిటీల్లో అయితే అండి మనకి కల్తీ కూడా దొరుకుతుందండి. అదైతే ఆరోగ్యానికి దెబ్బండి. అలాగే ఇప్పుడు మనకి ఇక్కడ పొంగు చూపిన వాళ్ళకి ఆడవాళ్ళకి కూడా పట్టింతారండి. అది తాగితే బేగా మనకి పొంగు చూపిన వాళ్ళకి ఇమిడిపోద్దని పట్టింతారండి. అలాగే ఇక్కడ మనకి కొల్లు తీసి వాళ్ళు అందరూ కూడా అండి పోలేరమ్మ తల్లి వస్తుందండి. వచ్చినప్పుడు మనకి ఈ కొల్లు తీసి వాళ్ళు అందరూ ఆ పోలేరమ్మ కూడా సమర్పించుకుంటారండి. దానివల్ల సమర్పించుకుని తాడిగీతలు కొల్లు అమ్మకం కొంతమంది స్టార్ట్ చేస్తారండి. దానివల్ల అయితే చెడ్డ ఏమి ఉండదండి. పల్లెటూరులో తాగే కొల్లు అయితే చెడ్డ ఉండదండి. అందులోకి ఎక్కువ బజ్జీ అండి, మన నువ్వుల పొడి కారపొడి కింద చేసుకునండి ఇది నంచుకుంటారండి. బాగా టేస్ట్గా ఉంటుందనండి.
చెట్టుకు పుట్టిన కళ్ళు తాగితే ఒరిజినల్ ఆరోగ్యమే అండి. అందులో మామూలుగా నంచుకుంటాం అంటే అండి ఏదో కార్బన్ తింటారో లేకపోతే ఏదైనా చికెన్ తింటారో అంతే అండి. వచ్చే చెట్టుకు పుట్టింది అయితే ఒరిజినల్ అండి. మనకండి ఈ తాళ్ళు గెలలు వేస్తాం కాడి నుంచి అండి మళ్ళీ మే నెలాఖరు దాకా దొరికిద్దండి. సిటీలో దొరికిద్ది అక్కడ తాళ్ళు ఉండవు కదండి, అక్కడ అది స్వచ్ఛమైన కళ్ళు కాదండి. అది అమ్మవారికి అండి ఏమన్నా పొంగు చూపిన వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఇస్తారండి అమ్మవారికి అంటే అండి. సిటీలో దొరకదండి. స్వచ్ఛమైన కళ్ళు దొరకాలంటే పల్లెటూరులోనే తాగాలండి.
కొన్ని కొన్ని కారణాల వల్ల తాగుతారు ఇది. వేసవికాలంలో చలవ చేస్తుంది, కొన్ని కొన్ని రోగాలకు మంచిది ఇది. ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాలో ఉంటుంది, కల్తీ కళ్ళు ఉంటుంది. అంటే పొడాలు పిల్లలు అవన్నీ వేస్తారు. ఎందుకంటే మన ఆంధ్రాలో దొరికేది ఏంటంటే తీగాంలో ఒరిజినల్ కళ్ళు. ఇది చెట్టు నుంచి తీసిన కళ్ళు ఇది. ఇంకా కొన్ని తెగులకి మంచిది. ఏంటంటే ఏదైనా జాతరలో అయితే అమ్మవారికి తీర్థం టైపు ఇది, అంటే దేవతలకు ఇచ్చిన కారణం ఇది. ఏంటంటే ఇప్పుడు పూర్వకాలం నుంచి ఉన్నది ఇది. ఏంటంటే కొత్త కొత్త వ్యసనాలకు అలవాటు అయిపోరు.
మనం పుట్టలేనప్పటికీ కారణం.
ఇది ఎప్పుడు పుట్టినప్పటి నుంచి ఇందుకు మెయిన్ చెట్ల నుంచి తాడి చెట్టు నుంచి పట్టేది, ముంచికాయలోంచి వచ్చింది ఇది కళ్ళు.
అదేమో తాటికాయ రకంగా ఏర్పాటు అవుతుంది. ఇదేమో కళ్ళు సీజన్లో లేత వయసులో కళ్ళు వస్తుంది. ఇంకో కళ్ళు తాటిపప్పు వేసి తింటాం చూడు, ఆ టైపులో ఇది. దీనివల్ల అయితే చెడేం లేదు, ఎక్కువ తాగితే ప్రమాదం అంతే, ఎందుకంటే ఏం లేదు.
పల్లెటూరుకి కళ్ళు అంటే ఫేమస్. అదే ఇతరులు వేరే చోట కళ్ళు అని తాగి వేరే రకంగా మనుషులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి పల్లెటూరు కళ్ళుకి న్యాచురల్గా ఏదైనా సరే ఉపకారంగా ఉంటుంది. అలాగని సిటీ నుంచి తాగినా కానీ దానివల్ల కొంచెం హానికరం జరుగుతుంది మనిషికి. బయట టౌన్ ఏరియా అయితే కళ్ళు అని వేరే రకంగా మెడిసిన్స్ కలిపిన కళ్ళు ఇస్తున్నారు. దానివల్ల మనుషులు ఒక రకమైన వ్యాధికి గురయ్యి పిచ్చివాళ్ళుగా తిరిగి వీటి వల్ల ఇబ్బంది పడి వెనకాల ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, ఎదర వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి కళ్ళు తాగుతూ మానేసి ఎప్పుడన్నా తాగాలనుకుంటే పల్లెటూరు కళ్ళు అనేది తీసుకుని, అది కూడా తక్కువగా తీసుకుని మీరు స్వేచ్ఛగా ఉంటారని.
కళ్ళు అంటే అండి ఇక్కడ పూర్వకాలం నుంచి ఈ ఏరియాలోని టౌన్ కంటే పల్లెటూరులోని అమ్మవారికని పొంగు చూపిన వాళ్ళకని ఇలాంటి వాళ్ళకి ఇది పూర్వకాలం నుంచి వారలు వస్తామని అమ్మవారికి పెడతామని ఇలా జరుగుతుంటుంది పల్లెటూరులోను. అయితే టౌన్లో కలుపుతుంటారండి, పల్లెటూరులో అలా కూడా తాళ్ళ కాడ మనం తీసినట్టు పోతుంటారండి. అయినా అలాగే అత్తమాటలు తారలేండి, ఏదో కాళ్ళు ఉంటప్పుడు వెళ్తుంటారు. ఇలా పండగల గట్రా తాగుతారు. కానీ అత్తమాట మాత్రం బట్టల దగ్గర ఉంటుందండి సరుకు, తాళ్ళకాడ మాత్రం అయితే ఎక్కువ ఉండదండి. అంటే పల్లెటూరులో పనులు పోతుంటారు కదండి జనం, ఇంకా అత్తమాటలో పని మీద ఉండలేదు. ఏదో సాయంకాలం పొద్దున తాగుతారు కనుక అత్తమాటలు అలా ఉండరులేండి. అదే టౌన్లో అయితే రకరకాల కూర్చొని, పల్లెటూరులో అయితే మాత్రం తీసినట్టు తీసినట్టు పోతారండి. అయినా కానీ మరి అత్తమాటలు తాగుతాం అది అంటే మంచిది కాదండి. అంటే పూర్వకాలం నుంచి ఇది ఉంది కాబట్టి అమ్మవారికైనా ఇటు వార్లని గీర్లని ఇలాంటి సంవత్సరాలు పట్టుకెళ్ళి పెడతామని అమ్మవారికి ఇలాంటి ఉంటాయి. అదే టౌన్లో అయితే ఎక్కువ తాగైతే హానికరం, ఇదేం తాగితే హానికరం ఎక్కువ వస్తుంది కదండి, ఎక్కువగా అలా తాగకూడదండి దీనివల్ల.
అసలు కళ్ళు ఎలా తయారవుతాయి?
అక్టోబర్లో తాలూకు వస్తామండి, బాగా చేస్తామండి. అక్కడి నుంచి గెలలు వస్తాయండి. గెలని గీతలు పెడతామండి. గీతలు పెట్టిన కాంచి సుక్కడుద్దండి. సుక్కడిన కాంచి 3 పూటలకి గీత వేయాలండి, పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం. అక్కడి నుంచి పొద్దున్న సాయంత్రం కొలు తెస్తామండి. సిటీలో కొల్లి గీకోలండి, సిటీలో కల్తీ కొల్లండి, కెమికల్ గట్రా కలుతూ ఉంటాయండి. ఇది కళ్ళండి, స్వచ్ఛంగా తీసుకుపోతామండి. నేను 10 సంవత్సరాలు చేస్తున్నానండి.
ఇప్పుడు మామూలు కళ్ళు తీస్తారండి. తాడు 3 పూటలు ఎక్కుతాడు. తాడు వచ్చిన తర్వాత బాగు చేస్తాడు. బాగు చేసిన తర్వాత సుక్క పడుతుందండి. సుక్క పడిన తర్వాత 3 పూటలు ఎక్కుతాడు. 3 పూటలు ఎక్కితే ఒక వారం కోస్తే అప్పుడు సుక్క పడుద్ది. సుక్క పడిన తర్వాత కుండ వేస్తాడండి. కుండ వేసిన తర్వాత అప్పుడు పొద్దుటే సాయంత్రం కళ్ళు తీస్తాడు. కానీ ఏంటంటే తీసి నెంబర్ 1 కళ్ళు పోస్తాడు ఇక్కడ. అదే టౌన్ అనుకోండి కెమికల్ కలిపేస్తారు వాళ్ళు. ఏంటంటే అతని వృత్తి ఇప్పటి నుంచో అతను చేస్తున్నాడు. ఇప్పుడు ఏంటంటే ఆ దేవతం దగ్గరే తాగేవారు సురపానకం అంతే. ఇప్పుడు ప్రజలు తాగిన మనం కళ్ళు అంటున్నారు. అది ఇప్పటి నుంచో పుట్టబడిపోయి ఉంది. అది మామూలు దేవతల దేవతల నుంచో పుట్టబడిపోయి ఉంది. అందువల్ల కళ్ళు కంపల్సరీ తాగుతారు. తాగుతాం వల్ల కొంత ఆరోగ్యం కూడా ఉంది దీనివల్ల. అదే మందు తాగుతారు అనుకోండి, దానివల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ కళ్ళల్లో ఏం దెబ్బతిందు.
చూశారు కదా స్వచ్ఛమైన కళ్ళు కథ అయితే ఇది. ఇక్కడ చాలా మంది ఏం చెప్తున్నారంటే ఏ కాలంలో పడితే ఆ కాలంలో దొరికే కళ్ళు అయితే స్వచ్ఛమైన కళ్ళు కాదు, అది కెమికల్స్ అది కలిపిన కళ్ళు. స్వచ్ఛమైన కళ్ళు కేవలం సమ్మర్లోనే దొరుకుతుంది, అది కూడా మా పల్లెటూరులోనే స్వచ్ఛమైన కళ్ళు దొరుకుతుందని చాలా మంది చెప్తున్నారు అక్కడ. అలాగే ఈ కళ్ళు అనేది అమ్మవారికి అది నైవేద్యంగా సమర్పిస్తారు. అంతేకాకుండా చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఆటలమ్మ పొంగు చూపినప్పుడు కూడా ఈ కళ్ళు అనేది వాళ్ళకి పట్టిస్తారు. ఎందుకంటే దీంట్లో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. సో అవి ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్, ఆ వైరస్కి యాంటీ వైరస్లో పనిచేస్తుంటుంది అనమాట కళ్ళు. సో ఈ కళ్ళు తాగడం ఎక్కువగా శృతి మించి తాగినా చాలా తప్పు, అది చాలా దుష్ప్రభావాలకి దారితీస్తుంది. సో ఇది లిమిట్గా తీసుకుంటే ఇది ఒక మెడిసిన్ కింద పనిచేస్తుంది అంటున్నారు. కెమెరా పర్సన్ భగవంతో వెంకట శ్రీనివాస్ గాని, Rajahmundry Suman TV signing off.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.